ఇవాళ గుంటూరు జిల్లా విద్యార్థి విభాగానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, విద్యార్థులంతా కూడా ఇవాళ బీసీ కమిషనర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేయటం జరిగింది. ఎందుకంటే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కానీ, అట్లాగే అలవెన్స్లు కానీ మొత్తం కలిపి నియర్లీ 7,100 కోట్లు బకాయిలు పడ్డ ఈ ప్రభుత్వంని గుర్తు చేయడానికి, నిద్రపోతున్నట్టు నటిస్తున్న ఈ ప్రభుత్వాన్ని నిద్ర లేపడానికి ఇవాళ మన గుంటూరు జిల్లాలోని విద్యార్థి విభాగ అధ్యక్షుడు మన చైతన్య, రాష్ట్ర అధ్యక్షుడు చైతన్య, అట్లాగే మా కాన్స్టిట్యున్సీ అధ్యక్షుడు సందీప్ రెడ్డి, మిగతా చోట్ల నుంచి కూడా వచ్చిన వివిధ విద్యార్థులందరూ కూడా ఇవాళ తాడేపల్లిలో ఆఫీస్ ముందు ఒక ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థి నాయకుడైన చైతన్యని మరి కొంతమంది నాయకుల్ని తాడేపల్లిలో పోలీసులు నిర్బంధించి ఇక్కడ దుగ్గిరాల పిఎస్లో తీసుకురావడం జరిగింది. పోలీసు అధికారులు మేము మాట్లాడాం. మాట్లాడి అవన్నీ కూడా ఒక సాయంత్రం లోపు మేము ఒక నిర్ణయం తీసుకుని ఎఫ్ఐఆర్ మిగతా అన్నీ కూడా సాయంత్రం లోపు అన్నీ కంప్లీట్ చేస్తామండి. అంతా భోజన విరామం ఆ టైంలో ఉన్నారు అందరూ. సాయంత్రం లోపు ఇవన్నీ కూడా ఈ విషయం మీద సరైన క్లారిటీ మాకు వస్తుంది. అదే క్లారిటీ మేము ఇప్పుడు కస్టడీలోకి తీసుకున్న వీళ్ళ విషయాన్ని కూడా మేము మాట్లాడి ఏదన్నా కేసు ఫైల్ చేయమంటే కేసు ఫైల్ చేయడం జరుగుతుంది. లేదు మా పై అధికారులు మామూలుగా ఏదన్నా వదిలిపై పెట్టే ఆలోచన ఉంటే ఆ విధంగా జరుగుతుంది. అందుకు తప్ప వేరే భయపడాల్సిన అవసరం ఏమి లేదు. కార్యకర్తలందరూ కూడా, విద్యార్థి విభాగానికి సంబంధించిన అందరూ కూడా ఇది మామూలు రొటీన్ పద్ధతే కాబట్టి పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేశారు. విద్యార్థులుగా మనం చేయాల్సిన యాజిటేషన్ మనం చేశాం. అందరూ ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన అంతా విద్యార్థులకి మీకందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. అట్లాగే విద్యార్థి విభాగ రాష్ట్ర అధ్యక్షుడు చైతన్యకు కూడా ఏ విధమైన హాని జరగదని మీ అందరికీ తెలియజేస్తున్నా.